సో నియోజకవర్గానికి రెండు ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు అని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా మనకు కనబడుతోంది. ఇంటర్ వరకు డ్రాప్ అవుట్లు అసలే ఉండొద్దని అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్ట. తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల విధానంపై అధ్యయనం చేయండి, ఇంటర్పై అసెంబ్లీలో చర్చిద్దాం, విద్యాశాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. సో పన్నెండో తరగతి దాకా ఇక స్కూల్ ప్రాథమిక విద్య లాగానే దాన్ని దాన్ని ఏమంటారు లెక్కలోకి తీసుకుంటారట. రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో బాలురకు ఒకటి, బాలికలకు మరొకటి చొప్పున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు నెలకొల్పుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పటికే తొలుత ప్రకటించిన పాఠశాలలకు సంబంధించిన స్థలాల సేకరణ పూర్తయినందున ఇకపై రెండో విడత పాఠశాలలపై దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. విద్యాశాఖపై పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో బుధవారం ఆయన అధికారులతో సమీక్ష అయితే జరిపిండట. సో మొత్తానికి నియోజకవర్గానికి రెండు ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు అంటే కొంత మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు నియోజకవర్గానికి కూడా చొప్పున హైదరాబాద్ జిల్లా మినహా మిగిలిన నూట ఐదు నూట ఐదు నియోజకవర్గాల్లో ఒక్కో ఇంటిగ్రేటెడ్ పాఠశాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతూ వచ్చింది. ఒక్క నియోజకవర్గానికి ఒకటైతే ఆల్రెడీ శాంక్షన్ చేసిరు. తాజాగా నియోజకవర్గానికి రెండు చొప్పున నిర్మిస్తామని సీఎం వెల్లడించడం గమనార్హం. సమీక్ష సందర్భంగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాలల భవనాల నమూనాలను, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీ భవనం నమూనాను ఆయన పరిశీలించి కొన్ని మార్పులను సూచించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ ప్రతి యంగ్ ఇండియా పాఠశాలలో భారీ జాతీయ జెండా ఏర్పాటు చేయాలి, పాఠశాలల నిర్మాణ ప్రక్రియను వేగవంతం చేయాలి, నిర్మాణాల పురోగతిపై ప్రతి వారం నాకు నివేదిక సమర్పించాలి, సాధ్యమైనంత త్వరగా టెండర్ల ప్రక్రియ అనేది పూర్తి చేయాలని అంటుండు. ఇట్లా సమీక్షలు నిర్వహించాలి. ఇట్లా ఇంటర్లో ఉత్తీర్ణత ఎందుకు తగ్గుతుందని కూడా అడిగిండట. పదో తరగతిలో పెద్ద సంఖ్యలో ఉత్తీర్ణత ఉత్తీర్ణులు అవుతున్నా ఇంటర్ పూర్తయ్యేసరికి ఆ సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. కారణాలు, సమస్యలను గుర్తించి పరిష్కారానికి కృషి చేయాలి. ప్రతి విద్యార్థి జీవితంలో ఇంటర్ దశ కీలకమైంది. ఆ సమయంలో వారికి సరైన మార్గదర్శకం లభించాల్సిన అవసరం ఉంటుంది. వాస్తవానికి నిజంగానే ఇంటర్ చాలా కీలకమైన దశ. టెన్త్ క్లాస్ అప్పుడే అయిపోతుంది. పట్టణాలకు పోతారు పోరగాళ్ళు, ఆగమాగమైపోతారు, గాయ గాయ అయిపోతుంది. దారి తప్పే అవకాశాలు అక్కడనే ఉంటాయి, ప్రపంచాన్ని తెలుసుకునే అవకాశాలు కూడా అక్కడనే ఉంటాయి. సో మన ఉపాధ్యాయులు కూడా వాళ్ళని సరైన మార్గంలో పెట్టే దిశగా, తల్లిదండ్రులు కూడా వాళ్ళని కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే కనుక, వాళ్ళు మానిటర్ చేస్తే కనుక విద్యార్థులు ఆ తర్వాత ఉన్నత స్థాయిలోకి, ఉన్నత చదువులకు పోయేటప్పటికి వాళ్ళు కొంత మెచ్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తానికైతే ఇప్పుడు ఇదివరకు నియోజకవర్గానికి ఒక స్కూల్ అయితే శాంక్షన్ చేసిర్రు రాష్ట్ర ప్రభుత్వం, ఇంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్. ఇప్పుడు ఇంకొక స్కూల్, దీని ద్వారా ఏమైందంటే మహిళలకి, పురుషులకి, బాలబాలికలకి ఇద్దరికి సపరేట్ సపరేట్ ఒక్కొక్క నియోజకవర్గంలో పెద్ద ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ అయితే చేసే అవకాశం ఉన్నట్టుగా ఉన్న దానికి సంబంధించి సమీక్ష కూడా నడిపించినట్టుగా కూడా మనకు తెలుస్తుంది.